హలో దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కోళ్ళ ముచ్చట ఏంటంటే, నేను చూసారా తడిగుడ్డ పెడుతున్నాను. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ కూడా. ఈరోజు అసలు నేను ఎలా చేసుకున్నాను, ఏమేం చేసుకున్నాము, అసలు ఎప్పుడు లేచాము, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. నచ్చితే కనుక ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే పొద్దున్నే నేను 5 to 3కి అయితే కనుక లేచానండి. మా అత్తయ్య అయితే కనుక 3 అయిపోయింది అని చెప్పేసేసి 1:30కే లేచిపోయి బయట కడిగేశారు. చక్కగా ముగ్గులైతే పెట్టేశారు. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే కనుక గుమ్మాన్ని పూజించుకోవాలండి. బయట చూసారా ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లెగలేదు. మరి మేమే ముందుగా లేచిపోయాము. కానీ లెగడమే మంచిదనుకోండి, ఎందుకంటే మేము నైట్ ఏమీ చేయలేదు, ఇంకా పగలే చేసుకుందామని చెప్పేసి అనుకున్నాము. మరి టైం సరిపోదు కదా, అందుకని చెప్పేసేసి మా అత్తయ్య ముందే లేచిపోయారు. మా అత్తయ్యకి భక్తి చాలా ఎక్కువ మాట, బాగా స్పిరిచువల్గా ఉంటారు. నేనైతే అంత ఏమీ లేదండి, నేను ఇయర్ మాత్రమే కొంచెం అంత ఎక్కువ చూపిస్తున్నాను. నేనేంటంటే నాకు ఇచ్చిన వర్క్ ఏంటంటే, నువ్వు తడిగుడ్డ పెట్టేసే అమ్మ, ఇల్లు తుడిచేసే అని అన్నారు. నేను నా పని అయితే చేసేసుకొని అలా కూర్చున్నాను ఒక 5 నిమిషాలు. ఇంకా మా అత్తయ్య తలస్నానం చేసేసి ఇలా తులసమ్మని సూపర్గా రెడీ చేశారు. ఫస్ట్ పసుపు అయితే నిండుగా రాసి అలాగే కుంకుమ బొట్టులతో అలంకరించారన్నమాట. మీరు ఫస్ట్ తడిగుడ్డ పెట్టేసుకుంటారు కదా, తర్వాత మీరు ఏం చేయాలంటే కనుక ఇల్లు కూడా మొత్తం కూడా మీరు పసుపు నీళ్ళతో అలా అలా జిమ్మండి. మొత్తం ఏదైనా ఉన్నా సరే దోషం పోతుంది. ఇక్కడ మా అత్తయ్య గోరువెచ్చని వాటర్లో కొంచెం లైట్గా బెల్లం అయితే వేసి అదే బియ్యపిండి అయితే కలిపి కొంచెం సలివిడైతే చేసి పక్కన పెట్టేశారు. ఇంకో కొంచెం బియ్యపిండి ఏం చేశారంటే, మేము ప్రమిదలు అయితే చేశామండి. నేనే చేశాను ప్రమిదలు, ఎంత బాగున్నాయో కదా. నేను ఇది సెకండ్ టైం చేస్తున్నానండి ఈ ప్రమిదలు. ఇలా నేను చేశానండి. చేసి ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకున్నాము. ఎక్కడైతే కనుక తులసమ్మ ఉందో అక్కడ పెట్టేసుకున్నాము. అస్తమానం లేకుండా అక్కడ పెట్టేసుకున్నాము. ఇంకా తులసమ్మని పువ్వులతో అలంకరిస్తున్నారు. ఫస్ట్ తులసమ్మ మీద 3 సార్లు వాటర్ పోసి, తర్వాత తులసమ్మని పసుపుతో అలంకరించి, తర్వాత కుంకుమ బొట్టులతో అలంకరించి, తర్వాత పువ్వులైతే కనుక పెడతారు. పసుపు అలాగే కుంకుమ తులసమ్మ మీద జల్లితే కూడా చాలా మంచిది. ఎవరి పూజ వాళ్ళదేనండి. ఇక్కడ మా అత్తయ్య పూజ మా అత్తయ్యదే, నా పూజ అయితే నాదే. ఇక్కడ మా అత్తయ్య చేస్తున్నారు కదా, నేను రిలాక్స్ అవ్వచ్చు అంటే కనుక కుదరదు మాట. మా అత్తయ్య పూజ మా అత్తయ్యదే, మా అత్తయ్య మా మరిది లాగా చేస్తారు. ఇద్దరిది ఒత్తులు వెలిగించుకుంటారు. నేనేంటంటే మేము 4 మెంబర్స్ కాబట్టి నేను నా 4 మెంబర్స్కి నేనైతే కనుక ఒత్తులు వెలిగించాలి, 365 ఒత్తులు. ఇక్కడైతే కనుక ఎవరి ప్లేస్లో వాళ్ళు ఫస్ట్ పద్మం ముగ్గు అయితే కనుక వేసుకుంటున్నాము. మీకు నచ్చిన ముగ్గు అయితే వేసుకోవచ్చు, కానీ పద్మం ముగ్గు అనేది మంచిదండి. దేవుడికి ఇష్టమైన ముగ్గు మాట. అందుకనే నేను పద్మం ముగ్గు మాత్రమే వేస్తాను ఎప్పుడు వేసినా సరే. ఇప్పుడు ఆ పద్మం ముగ్గు మీద పసుపు కుంకుమ కూడా జల్లి చక్కగా అలంకరించుకోవచ్చు. మీ దగ్గర ఇంకా ఎక్కువ పూలుంటే గనక ఆ పద్మం ముగ్గు మీద చక్కగా పూలతో కూడా అలంకరించుకోవచ్చు. చూసారా కదా పద్మం ముగ్గు ఎంత బాగుందో, నాకైతే గనక భలే నచ్చిందండి. యాక్చువల్లీ నాకు బియ్య పిండితో ముగ్గు అయితే రాదు. కాకపోతే నాకు పెళ్ళైన తర్వాత మా అత్తయ్య కొన్ని కొన్ని నేర్పించారు. ఆడపిల్లలకి ఉన్న రక్షణాలు కొన్ని మా అత్తయ్య అయితే నేర్పించారు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, మా అత్తయ్య ఆ విషయంలో అయితే గ్రేటే. మా మమ్మీ అయితే కనుక అసలు నాకు ఈ పూజలు ఏమి తెలియవండి. ఇక్కడ ఏంటంటే ఒక తమలపాకు తీసుకొని ఫస్ట్ మీరు వినాయకుడిని అయితే రెడీ చేసుకోండి. మీ దగ్గర వస్త్రము ఏమైనా తయారు చేసుకొని ఉంటే కనుక అది కూడా వేయొచ్చు. వస్త్రం అంటే ఏమీ లేదు, కాటనేనండి. కాటన్ దూది. మనకి దేవుడి సామాగ్రి దగ్గర దూది ఏమైనా దొరుకుద్దేమో అడగండి. దూది దొరికితే కనుక దాన్ని ఒక చిన్న వస్త్రంలాగా అంటే దండలాగా తయారు చేసుకోవాలన్నమాట. అయితే మీ దగ్గర వీలు లేదు అంటే కనుక అక్షింతలు అయితే కనుక వినాయకుడి మీద వేసుకొని వినాయకుడిని ఫస్ట్ పూజించుకోండి. వినాయకుడికి ఫస్ట్ ప్రసాదం పెట్టి పూలతో అలంకరించుకోండి. మీ దగ్గర ఇంకా పూలు ఉంటే కనుక పూలతో అలంకరించుకోండి, సరేనా? నేను తక్కువ పూలు ఉన్నాయి కదా అని చెప్పి తక్కువ అలంకరించుకోవడం కాదు, నాకు తెలియక అలా అలంకరించుకున్నాను. ఇక్కడ ఉసిరి దీపం అంటే కూడా చాలా మంచిదండి. ఈ కార్తీక పౌర్ణమి రోజు మొత్తం అన్నిటితో కూడా దీపాలు పెడితే కనుక సూపర్ అంటే సూపర్ మంచిది. ఇంటికి మంచిది, అలాగే మన ఆరోగ్యానికి మంచిది, అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మంచిది అన్నమాట. ఇక్కడ 365 అవి కూడా రెడీమేడ్లో వచ్చేసినాయి అండి. మేము ఇంకా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా ప్రమిదతో పాటే వాళ్ళు 365 ఒత్తులు అనేవి చక్కగా ఇచ్చేశారు. సూపర్ అంటే సూపర్ నచ్చింది నాకైతే. నేను ఫస్ట్ టైం అండి చూస్తున్నాను. దాని యొక్క కాస్ట్ వచ్చేసేసి 30 రూపీస్ అయితే పడింది. ఈ ఉసిరి అనేది నేను 4 వైపులా అటాచ్ చేశాను కదా. ఇప్పుడు ఈ ఉసిరి దాని మీద నేను బొడ్డొత్తులు అయితే కనుక పెట్టానండి. ఈ బొడ్డొత్తుల మీదే మనం దీపం అయితే వెలిగిస్తాము. ఈ ఉసిరి దీపం కూడా చాలా మంచిది. మీకు ఇంకా అవైలబుల్గా ఏమైనా ఉసిరి చెట్టు ఏమైనా కొమ్మ ఏమైనా దొరికితే కనుక ఇలాగ తులసమ్మ మీద పెట్టినట్టయితే కనుక చాలా మంచిదండి. అలాగే ఇలాగ పిండి ప్రమిదలు కూడా ఇక్కడ పెట్టేశాము, తయారు చేసిన పిండి ప్రమిదలు. అలాగే నార్మల్ ప్రమిదలు, దీపారాజనకి నార్మల్ ప్రమిదలు కూడా నేను ఇలాగా పసుపు కుంకుమతో అలంకరించి ఇక్కడైతే కనుక పెట్టేశానండి. ఇక్కడ చూసారు కదా, రెడీమేడ్గా ఉంది కదా 365 ఒత్తులు. ఇలాగ మేము నలుగురం కాబట్టి మా ఫ్యామిలీలో, అంటే నేను, మా హస్బెండ్, నా ఇద్దరు పిల్లలు కాబట్టి మేము నలుగురు వెలిగించాము. మా అత్తయ్య ప్లస్ మా మరిదికి ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి మా అత్తయ్య మా మరిది వెలిగిస్తారన్నమాట. అంటే మా అత్తయ్య వెలిగిస్తారు, ఇద్దరు 2 చొప్పున వెలిగిస్తారు. నేనైతే 4 చొప్పున వెలిగించాలన్నమాట. ఉసిరి దీపాలు కూడా అలాగే పెట్టానండి, నలుగురికి కూడా వెలిగించానమాట. అలాగే వెలిగించాలండి. మీకు కూడా ఇది డౌట్ ఉండొచ్చు, ఎంతమంది వెలిగించాలి, ఒకళ్ళు చేస్తే చాలా, లేదు, ప్రతి ఒక్కరికి కూడా వెలిగిస్తే చాలా మంచిదండి అది. ఇంకొకటి ఏంటంటే ఇంకొక 2 ప్రమిదలు అయితే తీసుకున్నాను. ఒక దాంట్లో రెండు బొట్టు ఒత్తులు, ఇంకొక దాంట్లో 6 బొట్టు ఒత్తులు అయితే వెనక వెలిగించాను. అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారో అంతమందివి. అలాగే నాది నా భర్తది కూడా ఒక దాంట్లో అయితే కనుక వెలిగించి పెట్టానండి. అది మాకు ఈ మీ ఇంటి దగ్గర ఉన్న కాలువలో అయితే కనుక చక్కగా అరటిపోత ఏమైనా ఉంటే కనుక మీరు దాంట్లో పెట్టి దాన్ని వదలొచ్చండి చక్కగా కాలువలోకి. కాకపోతే మా ఇంటి దగ్గరలో అంతేమీ లేదు, మేము ఇంట్లోనే చేసుకుంటున్నాం కదా. నాకు శివాలయంలోకి వెళ్ళి చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే నాకు ఏంటంటే 1.5 ఇయర్ బేబీ ఉంది, నేను ఫీడింగ్ మదర్ని. నేను అక్కడికి వెళ్ళి అయితే కనుక చేసుకోలేను. అందుకనే చెప్పేసేసి ఇంట్లోనే మేమైతే చేసుకుంటున్నాను. ఇప్పటికే నాకు చాలా చాలా ఇబ్బంది చేస్తాడు మా బాబు. అస్తమాను లెగడం, నేను వెళ్ళి ఫీడింగ్ ఇవ్వడం, ఇవన్నీ కూడా కష్టమే కదా. ఇంటి దగ్గర అనుకోండి మన దగ్గర బాగుంటుంది, కొంచెం సేఫ్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఇది మేమేం చేసామంటే బేసన్లో వాటర్ తీసుకొని ఈ బొట్టు ఒత్తులు ఏదైతే ప్రమిదల్లో బొట్టు ఒత్తులు పెట్టామో ఆ కార్తీక దీపాన్ని ఆ వాటర్లో అయితే వదిలేసాము. ఇంకా మిగతావన్నీ కూడా ఫస్ట్ దీపారాధన చేసి తర్వాత నేను వినాయకుడికే మొత్తం అన్నీ ఫస్ట్ సమర్పించుకోవాలి, తర్వాత తులసమ్మకి చేసుకోవాలండి. ఫస్ట్ వినాయకుడికి హారతి, అలాగే మనం అగ్గిపెట్టెతో వెలిగిస్తాము. అగ్గిపెట్టెతో కాకుండా దీపారాధన అగరబత్తితో మీరు వెలిగిస్తే కనుక కూడా చాలా మంచిదండి. వెంటనే ఆరకుండా ఉంటుంది, మీ చేతులు కాలకుండా ఉంటాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది మాట సంగతి. ఫస్ట్ మీరు అగరబత్తీలు అయితే కనుక ఒక 5 అలా తీసుకొని వినాయకుడికి ఫస్ట్ మీరు తిప్పుకొని తర్వాత తులసమ్మకి తిప్పి అక్కడ తులసమ్మ దగ్గర గుచ్చుకోండి. ఇది మాట సంగతి. ఇక్కడ మేము మా అత్తయ్య బేసన్ అయితే తీసుకొచ్చారు. వాటర్లోకి కార్తీక దీపాన్ని ఇలాగైతే మేము వదులుతున్నామండి. ఇంకా మెల్లంగా అన్ని ఒత్తులు కూడా నేనైతే వెలిగించేసాను. 365 ఒత్తులు 4, ఉసిరి దీపాలు 4, అలాగే పిండి దీపాలు కూడా 4. మేమిద్దరం అంటే మేము నలుగురం కాబట్టి నాలుగురు చొప్పుడుగా మేము మొత్తం అన్నీ కూడా వెలిగించాము. ఇంకా ప్రసాదాలు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా సమర్పించుకోవచ్చు. ఇంకా అలాగే ఇది చేయడం వల్ల ఏవైనా పాపం ఏవైనా చేసినట్టయితే కనుక అవన్నీ కూడా విముక్తి అయితే కలుగుద్దండి. చాలా మంచిది ఇదంతా కూడా. మా అత్తయ్య అయితే కనుక కొబ్బరికాయ కొడుతున్నారు, నేను కూడా ఇప్పుడు కొట్టాలి. నేను వీడియో తీస్తున్నాను. అంటే ఇదంతా నేను ఎందుకు తీస్తున్నానంటే కనుక చాలామందికి డౌట్స్ ఉంటాయి, అవన్నీ కూడా క్లియర్ అవ్వాలని చెప్పేసి నేను ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాను. మీరు ఈ దీపము వెలిగించేటప్పుడు కంపల్సరీగా మంత్రాలను అయితే జపించండి. ఓం నమః శివాయ అని చెప్పేసేసి కంపల్సరీగా అనుకోండి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు అనుకోండి. అలాగే మీరు ఇంకొక మంత్రాన్ని అయితే నేను చెప్తాను, ఆ మంత్రాన్ని కూడా మీరు జపించండి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించండి. దీపారాజాయ విద్మహే స్వప్నకాశాయ ధీమహే. ఓకేనా? మీరు రాసుకున్నా పర్వాలేదండి. దీపారాజాయ విద్మహే స్వప్నకాశాయ ధీమహే. కంపల్సరీగా కూడా ఈ మంత్రాన్ని అయితే జపించుకోండి. అలాగే మా అత్తయ్య 3 సార్లు అయితే తిరిగారు, నేను కూడా 3 సార్లు తిరిగి అలాగే అట్ లాస్ట్ మనం హారతి కంపల్సరీ ఇవ్వాలి. అదే మేము కొబ్బరికాయ కొట్టుకున్నాము. ఇలాగా మేమైతే కనుక మాకు జరిగిందండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ చేయండి.